హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి నీకు ఒక సీక్రెట్ చెప్పాలి. సంవత్సరం నుంచి నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి ప్రశ్నకి కూడా నీకు సమాధానం చెప్పేస్తాను. కష్టాలన్నీ కూడా గట్టెక్కే సమయం ఇది. నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. ఇంకా ఇక బాబాగారి సందేశాన్ని విషయానికి వస్తే, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, కష్టాలు తీరి బాధలు తీరి ప్రశాంతంగా నిద్రపోవాలనిపిస్తుంది బాబా. పడుకుంటే కనీసం నిద్ర కూడా పట్టడం లేదు. ఈ కష్టాలన్నిటికీ కూడా తట్టుకోలేక ఇబ్బంది పడిపోతున్నాను. ప్రతి సమస్య కూడా నన్ను అతలాకుతలం చేస్తుంది. ఈ బాధలు కష్టాలు తీరే మార్గమే లేదా బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. బిడ్డ, నీ ప్రశ్నలు ఏవైనా కానీ ఒకే ఒక సమాధానం నేను నీకు కావ చెప్పాలి. అదేంటంటే నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య కూడా దూరం అవ్వాలి, ప్రతి కష్టం కూడా వెళ్ళిపోవాలి, నువ్వు ఆనందంగా జీవించాలి. అయితే నువ్వు ఆనందంగా ఉండడం కోసమే ఈరోజు నీకు ఒక మంచి సమాధానాన్ని నేను ముందుకు తీసుకొని వచ్చాను. నేను ఇప్పుడు చెప్పే ఈ కథని జాగ్రత్తగా విను. ప్రతి మనిషి కూడా భగవంతుణ్ణి పూజిస్తూనే ఉంటాడు. కనపడిన చెట్టుకి పుట్టకి మొక్కుతూనే ఉంటాడు. అయితే రావి చెట్టు మహత్యం అనేది నీకు పూర్తిగా తెలియాలి. ఎందుకంటే నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తీరడానికి రావి చెట్టు దగ్గర చేసుకునే ఒక చెంబెడు నీళ్ళ పూజ అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. బిడ్డ, నిర్లక్ష్యం చేయకమ్మా, ఈ కథ విను. ఆ మాట ఎందుకు అన్నానో నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒకరోజు విష్ణుమూర్తి దగ్గరికి నారాయణుడు వెళ్ళి, స్వామి విష్ణుమూర్తి, మహాశివుడు ఇలా త్రిమూర్తులు ఉండగా ఎందుకు జనమందరూ కూడా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉన్నారు? అసలు రావి చెట్టు యొక్క మహత్యం ఏమిటో మీరు చెప్పండి అని చెప్పి నారాయణుడు విష్ణుమూర్తిని ప్రశ్నించగా, విష్ణుమూర్తి రావి చెట్టు అని చెప్పి అంటున్నావు కదా నారాయణ, రావి చెట్టులో కూడా కొలువై ఉన్నది నేనే. ఏ భక్తులైతే రావి చెట్టు మీద నమ్మకంతో పూజ చేస్తారో వారి యొక్క కష్టాలన్నింటినీ కూడా గట్టెక్కిస్తాను అని చెప్పి దాని యొక్క కథ నీకు తెలిస్తే నువ్వు నన్ను ఈ ప్రశ్న అడిగేవాడివే కాదు. కాబట్టి ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పి విష్ణుమూర్తి నారాయణుడికి కథ చెప్పడం అయితే ప్రారంభించాడనమాట. అయితే ఆ కథ ఏమిటంటే, ఒక ఊరిలో సోమయ్య అని చెప్పి ఒక యువకుడు ఉన్నాడు. సోమయ్య ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చి ఆ కట్టెలను అమ్ముకొని వచ్చిన సొమ్ముతోటి ఇంటిని గడుపుకుంటూ ఉండేవాడు. సోమయ్యకు తల్లిదండ్రులు ఉన్నారు. ఆ తల్లిదండ్రులు కూడా వృద్ధ వయసులోకి వచ్చేసారు. వారు ఏ పని కూడా చేయలేరన్నమాట. కాబట్టి వారిద్దరు కూడా పూర్తిగా సోమయ్య మీదనే ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారు. ఒకరోజు సోమయ్య మామూలుగా యథావిధిగా తన కార్యక్రమం కోసం అంటే తన కట్టెలు కొట్టుకొచ్చుకోవడం కోసం అని చెప్పి అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళిన తర్వాత కట్టెలు కొట్టడానికి అనువైన ఏ చెట్టు కూడా సోమయ్య కనిపించలేదు. ఇదేంటి, ఈరోజు ఎంత వెతికినా కూడా ఏ చెట్టు కూడా నాకు కనిపించడం లేదు. ఈరోజు కనుక నేను కట్టెలు కొట్టుకొని అమ్ముకోవచ్చుకోకపోతే మా తల్లిదండ్రులు పస్తులు ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అనుకొని సోమయ్య అడవి లోపలికి అంటే ఇంకొంచెం లోపలికి వెళ్తాడనమాట. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక పెద్ద రావి చెట్టు సోమయ్య కంటికి కనిపిస్తుంది. ఆ రావి చెట్టును చూసి, ఇంత పెద్ద మహావృక్షమా ఇక్కడ ఉంది, వామ్మో ఇంత పెద్దగా ఉంది ఈ వృక్షము, సంవత్సరం పాటు ఈ వృక్షం మీద నేను ఆధారపడితే బ్రతికేయవచ్చు. ఒక్క కొమ్మని నేను కొట్టుకున్నా కానీ నాకు పది రోజులు గడిచిపోతాయి అని చెప్పి ఆ రావి చెట్టు మీద గొడ్డలిని పెడతాడనమాట. అలా గొడ్డలిని పెట్టేసరికి రావి చెట్టులో నుంచి ఒక స్త్రీ బయటకి వస్తుంది. నువ్వు ఎందుకు ఈ చెట్టుని కొడుతున్నావు అని చెప్పి ప్రశ్న ఇస్తుంది. హోమ సోమయ్యకు చాలా భయం వేస్తుంది. ఏంటి, ఎవరు నువ్వు, ఈ చెట్టు దగ్గర నువ్వేం చేస్తున్నావు, నన్ను ఎందుకు అడ్డగిస్తున్నావు అని చెప్పి అడుగుతాడనమాట సోమయ్య. దానికి తను చెప్తుంది ఆ స్త్రీ, నేనెవరో నీకు తెలియాలి అంటే ముందు నువ్వు ఈ చెట్టుని ఎందుకు కొడుతున్నావు? దేవతా వృక్షమైన ఈ చెట్టుని కొట్టడం ఎంత మహాపాపమో తెలుసా నీకు? ఈ చెట్టుని కొట్టడం వలన ఎన్ని జన్మల దరిద్రాన్ని అనుభవిస్తావో తెలుసా నీకు? అసలు నీకు పుట్టగతులు లేకుండా పోతాయి అని చెప్పి తెలుసా నీకు అని చెప్పి అనగా, లేదు తల్లి, నాకు ఈ చెట్టుని కొట్టడం వల్ల పాపం అనే మాట నాకు తెలియదు. నా వృత్తి కట్టెలు కొట్టుకొని అమ్ముకోవడం కాబట్టి ఈరోజు నా తల్లిదండ్రులు నా పొట్ట నింపడం కోసం ఈ కట్టెలను కొట్టుకొని అమ్ముకుందామని చెప్పి కొట్టబోతున్నాను అని చెప్పి అనగా, సరే నేను ఈ కథను చెప్తాను, జాగ్రత్తగా విను. నేను నా నా భర్తతోటి సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉండేదాన్ని. ఎవరిని కూడా లెక్క చేసేదాన్ని కాదు. నాకు డబ్బుందని చెప్పి అహంకారంగా ఉండేదాన్ని. అయితే మా ఊరిలో ఒక గురువుగారు ఉండేవారు. ఆ గురువుగారి దగ్గరికి మా ఊర్లో స్త్రీలందరూ కూడా వెళ్ళి దైవం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ ఆ దైవారాధనలో లీనమైపోతూ ఉండేవారు. ఒకరోజు నా భర్త అంటే ఇవి రావి చెట్టు దగ్గర ఉన్న స్త్రీ చెప్తుందనమాట కథ. ఆ స్త్రీ చెప్తుంది, ఒకరోజు నా భర్త ఇలా ఎప్పుడు కూడా డబ్బు ఉందని చెప్పి అహంకారం పోకూడదు, కాస్త పాప పుణ్యాలు కూడా మనిషి యొక్క జీవితాన్ని అంటే జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి భగవన్ నామస్మరణ గడపడం, దైవాన్ని పూజించడం, దానాలు చేయడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండు అని చెప్పి ప్రతిరోజు కూడా నాకు చెప్తూ ఉండేవారు. కానీ ఏ మాత్రం కూడా నేను వాటిని లెక్క చేసేదాన్ని కాదు. ఒకరోజు ఏదో ఒక పని మీద నేను ఆశ్రమం మీదుగా వెళ్తూ ఉంటే అక్కడ ఒక గురువు గారు రావి చెట్టుకు నీళ్లు పోస్తూ కనిపించారు. అయితే ఆ గురువు దగ్గర ఆగి నేను, మీరు చూస్తుంటే చాలా వయసులో పెద్దవాళ్ళలాగా ఉన్నారు, ఇక్కడ ఎందుకు ఈ చెట్టుకి, మామూలు వృక్షం కదా ఇది, ఈ వృక్షానికి ఎందుకు నీటిని పోసుకొని నమస్కరించుకుంటున్నారు, మీకేమైనా పిచ్చా అని చెప్పి అడిగి నేను నా దగ్గర ఉన్న అహంతో గర్వంతో కాలితోటి రావి చెట్టును తన్నాను. అప్పుడు ఆ గురువుకి చాలా కోపం వచ్చింది. రావి చెట్టు మహిమ తెలియక పొగరుగా నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను తిట్టాడు. తను తిట్టి నన్ను శపించిన తర్వాత ఒక అర్ధగంటలో నా శరీరం అంతా కూడా నల్లగా నాగకన్యలాగా మారిపోయింది. ఏం జరుగుతుందో కూడా నాకు ఏమీ తెలియడం లేదు. అది చూసి ఆ గురువు నవ్వుకున్నాడు. ఏం జరిగింది స్వామి, నా శరీరం ఎందుకు ఇలా మారిపోయింది అంటే, నువ్వు రావి చెట్టును కాలుతో తన్నిన పాపం అనేది చుట్టుకుంది. ఇలాగే నువ్వు చెట్టును కాపలా కాస్తూ ఈ దేవతా వృక్షాన్ని నివాసంగా మార్చుకొని ఒక వంద సంవత్సరాలు నువ్వు ఈ చెట్టులోనే ఉండిపోతావు. ఎప్పుడైతే నీ భర్త ఈ చెట్టు దగ్గరకు వచ్చేసి వంద సంవత్సరాల తర్వాత నీటిని పోసి నేను ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడే నీకు ఈ పాప విమోచనం అనేది కలుగుతుంది అని చెప్పి గురువు చెప్పడంతో తను చేసిన పాపానికి పశ్చాత్తాపంతో ఈ వంద సంవత్సరాలు నేను ఇప్పుడు ఈ చెట్టు దగ్గరనే ఉండిపోయాను. ఈ నాగకన్యగా నేను మారిపోయాను. సరిగ్గా ఈ రోజుకి వంద సంవత్సరాలు గడిచింది. నా పాప విమోచనం పూర్తయ్యే సమయం అనేది వచ్చింది. ఇక ఈరోజు నా భర్త కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నా భర్త వచ్చి ఈ చెట్టు కింద నీళ్లు పోసి నమస్కరించుకుంటే నేను ఈ పాప విమోచనం నుంచి బయటపడతాను అని చెప్పి చెప్పిందనమాట. అంతలోకి అక్కడికి గురువు కూడా ప్రత్యక్షమవుతాడు. ఆ గురువు ప్రత్యక్షం అవ్వగానే ఆ స్త్రీ ఆ గురువును గుర్తుపట్టి, స్వామి, వంద సంవత్సరాల క్రితం నాకు ఇది అంటే నాకు ఈ శాపం అనేది మీరు ఇచ్చారు. ఈ వంద సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. నాకు పాప విమోచనం కలిగే ఆ యొక్క అదృష్టాన్ని నాకు ప్రాప్తించ చేయండి అని చెప్పి అడుగుతుందనమాట అసలు. అప్పుడు ఈ యొక్క సోమయ్య ఎవరైతే ఉన్నారో ఈ సోమయ్య ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి నువ్వు ఈవిని గుర్తుపట్టావా అని చెప్పి గురువు అడిగితే సోమయ్య నాకు ఇవెవడో తెలియదు అంటే నీ యొక్క జన్మ గురించి నీకు తెలియాలి మొదట అని చెప్పేసి గత జన్మలో ఈ నాగకన్యే, ఈ స్త్రీయే నీ యొక్క భార్య, ఇది శివార్చ అంటే శివుడి యొక్క అనుగ్రహంతో నువ్వు ఈ చెట్టు దగ్గరికి వచ్చావు అని చెప్పి గతం మొత్తం చెప్తారంట. అంటే పూర్వజన్మలో సోమయ్య ఆ యొక్క స్త్రీకి భర్త అన్నమాట. ఇక ఆ మాట చెప్పిన వెంటనే ఆ స్త్రీ సోమయ్య కాళ్ళ మీద పడి, గత జన్మలో నేను మిమ్మల్ని ఎంతో హింసించాను, నా పొగరుతోటి నా అహంతోటి మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను, ఎంత బాధ పెట్టాను, ఎంత హింసించాను, వాటన్నిటికీ కూడా నేను మిమ్మల్ని ఈ రోజు నాకు క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి అని చెప్పి పాదాల మీద పడుతుందన్నమాట. ఇక సోమయ్య సరే నేను చెప్పి తన పాదాల మీద నిల్చొని చెప్తాడనమాట. ఇక తనకి పాప విమోచనం ఆ యొక్క సోమయ్య వృక్షాన్ని రావి చెట్టుకు చెంబడు నీళ్ళు పోసి నమస్కరించుకున్న తర్వాత కలుగుతుంది. ఇక తను దైవంలో కలిసిపోతుందన్నమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది అని చెప్పి ఆ మహావిష్ణువు నారాయణుడికి చెప్తాడనమాట. ఇక అయితే ఇక కథ ఇక్కడితో ముగిసిన తర్వాత కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే కనుక ఆ మహావిష్ణువు నారాయణుడితో ఏం చెప్పారు అంటే కనుక, నారాయణ ఈ కథ మొత్తం కూడా విన్నావు కదా, మరి ఇప్పుడు రావి చెట్టులో నేనున్నాను అని చెప్పి నమ్ముతున్నావు కదా, రావి చెట్టులో నేను శివుడు సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఒక రావి చెట్టుకి కాస్త చెంబడు నీళ్లు పోసి సంకల్పించుకుంటే ఎవరి కష్టాలైనా బాధలైనా సరే ముగిసిపోతాయి. కష్టాల నుంచి, పాపాల నుంచి, బాధల నుంచి విముక్తిని పొంది వాళ్ళకి జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు నారాయణుడు ఆ యొక్క రావి చెట్టు మహత్యం అనేది పూర్తిగా తెలుసుకుంటాడు. తల్లి, ఈ కథ మొత్తం విన్న తర్వాత నీకు రావి చెట్టు మహత్యం ఏంటో పూర్తిగా తెలిసింది కదా. ఈ యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం రావి చెట్టుని ఎందుకు అంత దైవశక్తి ఉన్న మహావృక్షంగా పూజిస్తారు తెలుసుకున్నావు కదా. కాబట్టి ప్రతి శనివారం కూడా రావి చెట్టుకి చెంబడు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఒక బెల్లం ముక్కను చీమలకి నైవేద్యంగా సమర్పించుకుంటే, అంటే మీరు రావి చెట్టుకి నైవేద్యంగా సమర్పించిన అవి స్వీకరించేది చీమలే కాబట్టి ఈ మాట చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఒక నేతి దీపాన్ని కానీ ఒక మామూలు నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించి నీ కష్టాలను గట్టెక్కించమని చెప్పి నువ్వు రావి చెట్టుకి కోరుకున్నట్లయితే నీ బాధలు కర్మలు పూర్తిగా తొలగిపోతాయి. ఇలా నువ్వు ఖచ్చితంగా ఒక ఐదు శనివారాలు చేసుకుంటే నువ్వు పడుతున్న కష్టాల నుంచి బాధల నుంచి పూర్తిగా ఉపశమనం అనేది నీకు లభిస్తుంది. నీ కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది.
నువ్వు ఆనందంగా ఉంటావని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఈ యొక్క సందేశంలో ఉన్న ఆంతర్యాన్ని ఈ విధంగా వివరించారు కదండి. కాబట్టి బాబాగారు చెప్పించే బాబాగారు చెప్పే ప్రతి సమస్య కూడా మనకు సమస్యలకు పరిష్కారాన్ని అయితే చెప్తాడు. ఒక ఐదు శనివారాలు రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టండి. రావి చెట్టుకు చెంబడి నీళ్లు సమర్పించుకోండి. చక్కగా ఈ విధంగా మీ మనసులో సంకల్పాన్ని చెప్పుకోండి. ఐదు శనివారాలు పూర్తయ్యేలోపు మీ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి కంపల్సరీ మీ కోరిక నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలోనే వర్తిస్తుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం రావి చెట్టుకు ఎందుకంత దైవశక్తి ఉందన్న మహావృక్షంగా పూజిస్తారో ఇప్పుడు తెలుసుకున్నాం. కాబట్టి రావి చెట్టు కానీ, మనం ఔదుంబర వృక్షం అంటారు కదా, ఔదుంబర వృక్షం కానీ అంటే అది మేడి చెట్టు అంటారు అనమాట. ఔదుంబర వృక్షానికి కానీ పూజ చేసుకొని మళ్ళీ రావి చెట్టుకు కూడా పూజ చేసుకుంటే మనకు పిల్లలు కాని వాళ్ళకు కూడా, రావి చెట్టుకు పూజ చేసిన వాళ్ళకి పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు అవుతారనమాట. అందుకే రావి చెట్టుకు అంత విశిష్టత ఉంటుంది. కంపల్సరీ రావి చెట్టుకు పూజ చేసుకోండి, మీ సకల కోరికలు నెరవేరుతాయి. ఒక ఐదు శనివారాలు రావి చెట్టు ఆకును తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని జయ శ్రీరామ్ అని చెప్పి రాసి ఇంట్లో పెట్టుకోండి. ఐదు శనివారాలు ఐదు ఆకులు ఉంటాయి కదా, ఆ ఐదు ఆకులు తీసుకెళ్ళి మళ్ళీ ఆంజనేయ గుళ్ళో ఇచ్చేసేయండి. అట్లా ఐదు శనివారాలు అట్లా రాసి ఇంట్లో పెట్టుకొని ఐదు శనివారాల తర్వాత ఆ రావి ఆకులు ఐదు ఆకులు తీసుకెళ్ళి మళ్ళీ గుళ్ళో ఇచ్చేసేయండి. అలా కనుక ఇచ్చేస్తే, ఒకవేళ గుళ్ళో తీసుకుపోతే మీరు చెట్టు మొదట్లోనైనా సరే వేయొచ్చు. అట్లా వేసినట్లయితే మీకు ఉన్న కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. ఎన్ని సకల దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఎన్ని కష్టాలున్నా సరే ఆ రావి చెట్టు మన నుండి తీసేసుకుంటుంది. అలాగే పిల్లలు కాని వాళ్ళకు కూడా రావి చెట్టు చుట్టూ తిరిగితే పిల్లలు కూడా అవుతారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.